దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట ఉంది. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, దేవుణ్ణి ఎంతమంది అయితే అంగీకరిస్తారో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. నువ్వు దేవుని అంగీకరించినటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉండి ఆయన నామమునందు విశ్వాసం ఉంచినట్లయితే నీవు కూడా దేవుని యొక్క కుమారుడివి కుమార్తెవి అయ్యేటటువంటి అధికారమును ఆయన నీకు అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 33వ అధ్యాయము 12వ వచనములో, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. దేవుని బిడ్డలారా, ఎవరు ధన్యులు అంటే యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులంట. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. ఎలా ధన్యులవుతున్నారు? ఆయనని అంగీకరించి ఆయన నామమునందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఆయన పిల్లలు అయ్యేటటువంటి అధికారం అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆయన జనులముగా మనము ఉంటూ ఉన్నాం, ఆయన స్వాస్థ్యముగా మనము ఉంటూ ఉన్నాం. కాబట్టి ధన్యులముగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అట్టి వారు కూడా ధన్యులు అని ఆయన మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యోహాను సువార్త 11వ అధ్యాయం 52వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకంగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను. దేవుని బిడ్డలారా, దేవుడు యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులంట. ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే గాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకంగా సమకూర్చుటకు చావనై ఉన్నాడని ప్రవచించెను. దేవుడు తన జనాంగానికి, తన పిల్లలకి ఎంత ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నాడు, ఎంత ప్రేమ చూపుతున్నాడు. దేవుని బిడ్డల గల కారణం ఏంటిదంటే, దేవుని యొక్క మాటల యందు నువ్వు విశ్వసించడమే, దేవుని నీవు అంగీకరించడమే, దేవుని నీవు ప్రేమించడమే దానికి కారణము. ఆయన పిల్లలగుటకు నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఎవరికి కూడా అధికారం ఇవ్వలేదు. తన జనాంగము అవుటకు ఆయన నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఎవరికి కూడా ఆ అధికారం ఇవ్వలేదు. ఎవరైతే దేవుని మాటల యందు విశ్వాసం ఉంచి బ్రతుకుతారో ఆయన వారి ఎడలనే ఆయన గొప్ప ప్రేమను చూపుతూ ఉన్నాడు. ఎటువంటి ప్రేమ అంటే చావనై ఉన్నటువంటి గొప్ప ప్రేమ. వారి కొరకు చావడానికి కూడా ఆయన సిద్ధపడి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతకన్నా మించిన ధన్యత నీకు నాకు ఏమి కావాలి? మీ తల్లిదండ్రులు మీ కొరకు మరణిస్తారా? మీ పిల్లలు మీ కొరకు మరణిస్తారా? కానీ నీ దేవుడు ఆయన నిన్ను అంగీకరించి ఆయన విశ్వసించినందుకు ఆయనకి నువ్వు జనాంగమైనావు, ఆయనకు మీరు పిల్లలై ఉన్నారు. మీ కొరకు గొప్ప త్యాగము ఆయన చేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనములో, మనము దేవుణ్ణి ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదుము. దేవుని పిల్లలని మనము ప్రేమించే వారిగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన యొక్క ఆజ్ఞలను మనము నెరవేర్చిన వారిగా ఉంటూ ఉన్నాం. ఆయన యందు మనము విశ్వసించినటువంటి బిడ్డలముగా ఉంటూ ఉన్నాం. ఈరోజు దేవుని బిడ్డలుగా ఉంటున్నటువంటి మీరు దేవుని జనాంగముగా, దేవుని యొక్క పిల్లలుగా, దేవుని యొక్క స్వాస్థ్యముగా ఆయన మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాడు కదా. ఆ రీతిగా ఉంటున్నటువంటి మీరు దేవుని నమ్మినటువంటి బిడ్డల్ని ప్రేమిస్తూ ఉన్నారా? శపిస్తూ ఉన్నారా? అలా కూడా కాకుండా దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా ప్రేమించి ఉన్నాడో అలాగనే దేవుని నామమును పెట్టుకున్నటువంటి బిడ్డలను కూడా మీరు ప్రేమించినట్లయితే దేవుడు మీకును మీ కుటుంబానికి క్షేమమును ఆయన అనుగ్రహింపజేస్తాడు. అటువంటి గొప్ప ప్రేమతో మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన పోషించి సమృద్ధినిచ్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్.